పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెరిగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. నాగర్ కర్నూలు పార్లమెంటు రిటర్నింగ్ అధికారి పి ఉదయ్ కుమార్ పార్లమెంట్ ఎన్నికలను నాగర్ కర్నూలు జిల్లాలో అత్యంత నిష్పక్షపాతకంగా, పారదర్శకంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలు, ప్రతినిధులు సహకరించాలని నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కలెక్టర్ కోరారు. శనివారం పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో సోమవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ ఐడిఓసిలోని రూమ్ నెంబర్ G1 media సెంటర్ను రిబ్బన్ కత్తిరించి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎన్ఐసి సమావేశ మందిరంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి ఎన్నికల సన్నద్ధతపై మీడియా ద్వారా వివరించారు.
నుంచి విత్డ్రా చేసినాయి అవి కూడా కొంత ఇబ్బంది క్రియేట్ అయింది స్టార్టింగ్ లో ఫస్ట్ వన్ వీక్. దాని తర్వాత ఎలక్షన్ కమిషన్ నుంచి ఒక యాప్ లాంటిది వాళ్ళు ఇవ్వడం జరిగింది. యాప్ లో they have given, అంటే ఎవరైతే విత్డ్రా చేసుకుంటున్నారో దానికి సంబంధించిన ఒక కైండ్ ఆఫ్ రిసీట్ లాంటిది దాంట్లో రావడం, అది చూపిస్తే మనం రిలీజ్ చేయడం ఇట్లాంటిది జరిగింది. సో పబ్లిక్ లో కొంచెం దీనికి సంబంధించిన అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కి ఎవరెవరైతే మనం షిఫ్ట్ చేసినామో వీళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ లెటర్ అంటూ మీ ఓటు వాళ్ళు ఇంతకుముందు ఈ పోలింగ్ స్టేషన్ లో ఉండేది, ఇక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయింది అని చెప్పేసి ఒక ఇంటిమేషన్ లెటర్ కూడా ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. మేబీ ఒక 5 to 10% cases ఇంకా కొంచెం పెండింగ్ ఉంటుంటే వాటిని కూడా వీళ్ళందరికీ ఇంటిమేట్ చేస్తాం, సో that last minute ఆ కన్ఫ్యూజన్ లేకుండా. మన సైడ్ నుంచి, మీడియా సైడ్ నుంచి నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, అందరూ మొబైల్లో కూడా నో your vote అనే లైన్ ఒకటి, నో your vote అని రెండు యాప్స్ ఉన్నాయి. అంటే రెండు యాప్స్ ఉన్నాయి. ఆ రెండు కూడా ప్లే స్టోర్ లో ఉన్నది, యాప్ స్టోర్ లో రెండుట్లలో ఉన్నాయి. ఒకసారి ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఓటుని ఒకసారి చెక్ చేసుకుంటే, ఇన్ కేస్ ఎక్కడైనా మిస్ అయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయి అంటే, they can very well apply for vote. Form 6 apply చేసి కొత్తగా ఎన్రోల్మెంట్ కోసం వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి డిలీషన్స్ మనం ఏం చేయలేం, షిఫ్టింగ్స్ కూడా ఏం చేయలేం. సో ఫామ్ 8 కానీ ఫామ్ 7 కానీ ఫ్రీజ్ ఉండదు. కాకపోతే అడిషన్స్ మనం చేయగలుగుతాం. సో ఎలక్షన్ లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరు కూడా డిసడ్వాంటేజ్ పొజిషన్ లో ఉండకూడదు. నా ఓటు ఇక్కడ ఉంది అని నేను ఆల్రెడీ చెక్ చేసుకున్న తర్వాత నేను ఎక్కడైనా కంటెస్ట్ చేసినాను, ఇంకేదైనా చేసినాను అని అంటే ఓటు డిలీట్ అయిపోయింది అనే సిచ్యువేషన్ రాకూడదు. కాబట్టి there is a complete ban on deletions and shifting. కాకపోతే ఎవరైనా పొరపాటున అక్కడెక్కడ మిస్ అయిపోయిన కేసెస్ ఏమైనా ఉండి ఉంటే వాళ్ళు మాత్రం ఫామ్ 6 పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. ఇంకా టైం ఉంది.
సో మనం ఇంతకుముందు లాగానే ఫ్లయింగ్ స్క్వాడ్స్, స్టాటిక్ సర్వే.